సామాన్యులకు అందుబాటులో యూకో బ్యాంక్ సేవలు. హోమ్ కార్ ఎడ్యుకేషన్ లోన్కి సంప్రదించండి. లాకర్ సదుపాయం కలదు. సామాన్యులకు అందుబాటులో యూకో బ్యాంక్ సేవలు. క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా పంతొమ్మిది వందల నలభై మూడులో జీడీ బిర్లాచే ప్రారంభించబడిన ప్రీమియర్ యూకో బ్యాంక్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జాతీయం చేయబడింది. ఎండి అశ్విన్ కుమార్ వర్చువల్ విధానంలో భారతదేశంలో బుధవారం పదిహేను ఒకే రోజు బ్రాంచులను ప్రారంభించడం జరుగుతుందని జోనల్ మేనేజర్ శ్రీకాంత్ తెలిపారు. భారతదేశంలో మూడు వేల రెండు వందల నలభై ఐదు బ్యాంకులు ఉన్నాయన్నారు. ఏపీలో నలభై ఆరవ శాఖ ఏర్పాటు చేయడం శుభ పరిణామం అన్నారు. దానిలో భాగంగా విశాఖపట్నం పరిధిలో గల మధురవాడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రక్కన నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జోనల్ మేనేజర్ మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండేందుకు తమ శాఖ ఎల్లవేళలా కృషి చేస్తుందని పేర్కొన్నారు. యూకో బ్యాంకు భారతదేశంలో ఎం బ్యాంక్ యాప్ అందుబాటులో ఉందని, అన్ని సేవలు అందులో పొందవచ్చని తెలిపారు. యూకో బ్యాంకు గోల్డ్కు సంబంధించిన లాకర్ సదుపాయం కలదని అన్నారు. అంతేకాకుండా home loans, car loans, gold loans, M S M loans, education loans అందిస్తామని తెలిపారు. తమ బ్యాంక్ సర్వీస్ ఓరియంటెడ్ బ్యాంకుగా గుర్తింపు తెచ్చుకుందని తెలిపారు. తాజా సాంకేతికత, డిజిటల్ ఉత్పత్తులతో కూడిన ప్రీమియర్ పిఎస్బిలో ఒకరిగా ఉన్నాము మరియు మా మార్కెటింగ్ యాప్ పరిశ్రమలో అత్యుత్తమంగా రేటు సాధించిన వాటిలో ఒకటిగా ఉందని తెలిపారు. పై ఉత్పత్తులు మరియు సేవలను ఈ శాఖ స్థానిక జనాభాకు అందిస్తుందని పేర్కొన్నారు. అంతేకాకుండా మధురవాడ యూకో బ్యాంక్ మేనేజర్ మనీ వినయ్ ప్రమోద్ మాట్లాడుతూ మధురవాడ పారిశ్రామిక రంగంలో దినదిన అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో తమ శాఖ ప్రజలకు లోన్స్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు, అలాగే సేవింగ్ ఖాతాదారులకు మంచి సేవలు అందిస్తామని పేర్కొన్నారు. హోమ్ లోన్స్, కార్ లోన్స్కు సంప్రదించాలని కోరారు. సదా మీ సేవలో.
ఆ, నేను నా పేరు ప్రమోద్. నేను మధురవాడ బ్రాంచ్ హెడ్గా ఇప్పుడు పోస్ట్ అయి ఉన్నాను. ఇది కొత్త బ్రాంచ్. మధురవాడ ప్రజల కొరకు అరౌండ్ this area, నా సర్వీస్ ఏరియా వరకు నేను సర్వీస్ ఇవ్వటానికి we are always ready for you, we are always waiting for you. మీరందరూ ఆ, మేము ఇక్కడ ఇచ్చే సేవలు ఏంటంటే అన్ని ల- రకాల లోన్స్, అన్ని రకాల డిపాజిట్స్, మీకు హౌసింగ్ లోన్ కావచ్చు, కార్ లోన్స్ కావచ్చు, లేకపోతే మీకు పర్సనల్ లోన్స్ కావచ్చు, లేకపోతే మీకు మీ పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్స్ కావచ్చు. ఏదైనప్పటికీ మీరు any financial need, any financial assistance or any financial support మా వైపు నుండి, అంటే as a bank we are here to help you. మీకు ఏ డౌట్ వచ్చినా సరే, అంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలో మీకు అర్థం కానప్పుడు ప్లీజ్ విజిట్ అస్. మాది ఇక్కడ మధురవాడలో బ్రాంచ్ ఓపెన్ చేసాం కదా.
ఇక్కడ మీరు జీవీఎంసీ మధురవాడ పక్కన రెండో బిల్డింగ్ ఇది. మీరు ఈజీగా గూగుల్ మ్యాప్లో కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సర్వీస్ రోడ్లో మీరు దేని గురించి ఆ, మీరు ఆలోచించవసరం లేదు. You can directly visit us. మీకు ఇక్కడ రకరకాల లాకర్స్ కూడా ఉన్నాయి. అన్ని టైప్స్ ఆఫ్ లాకర్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. తర్వాత అన్ని రకాల డిపాజిట్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. మీకు మీకు డైలీ అప్డేట్స్ కూడా మేము ఆ, ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఆ, రకరకాల ఫీచర్స్. ఇంకొకటి ఏంటంటే, మీరు దూరం ఉంది బ్రాంచ్, మేము ఇక్కడ ఓపెన్ చేయాల్సిన పని లేదు, మాకు అవసరం ఉండదు అని అనుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ ఓపెన్ చేసినట్టయితే ఆ, ఆ, మాకు ఒక యాప్ ఉంది. ఆ, ఇండియాలోనే top second best app in India. అది you banking plus app. ఆ యాప్ ఏంటంటే, మీరు ఆ, ఎక్కడున్నా సరే మీరు అన్ని financial services except cash deposit తప్ప మిగిలినవన్నీ మీరు ఆ యాప్ ద్వారా చేసుకోవచ్చు. సో ఇంత ఫీజిబుల్గా, ఇంత కంఫర్టబుల్గా కస్టమర్కి మేము సర్వీస్ ఇస్తున్నాం. ఎనీ సర్వీస్, ఎక్కడ సర్వీస్లో లోపం అయితే ఉండదు. అది నేను హామీ ఇస్తున్నాను as a branch manager. So దయచేసి మీరు అందరూ మీ సపోర్ట్, మధురవాడ ప్రజలుగా మీ సపోర్ట్ నాకు ఎంతైనా అవసరం. ఎందుకంటే ఇది కొత్త బ్రాంచ్, ఇది మీకోసం పెట్టిన బ్రాంచ్.
నమస్కారం అండి. ఈరోజు మధురవాడలో మేము ఈ బ్రాంచ్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈరోజు మాకు పాన్ ఇండియా మా ఎండి అండ్ సిఇఓ గారు మిస్టర్ అశ్విని కుమార్ గారు మా హెడ్ ఆఫీస్ నుంచి వర్చువల్గా ఆ, పదిహేను బ్రాంచులు ఓపెన్ చేశారండి. దీంతో మాది టోటల్ బ్రాంచ్ టాలీ మూడు వేల రెండు వందల నలభై ఐదుకు పెరిగింది. So we have pan India presence and రెండు ఓవర్సీస్ సెంటర్స్ కూడా ఉన్నాయండి, Singapore and Hong Kong. Bank business is going going very strong. చాలా మాది బాగా అభివృద్ధి జ- జరుగుతుందండి. ప్లస్ ఈ మధురవాడలో ఈ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మధురవాడలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఈ గ్రోయింగ్ పాపులేషన్ అండి. ఆ, చాలా న్యూ డ్వెల్లింగ్ యూనిట్స్ వస్తున్నాయి, చాలామంది ఏరియాలో సెటిల్ అవుతున్నారు. సో వాళ్ళకి మెరుగైన బ్యాంకింగ్ సేవలు అందించాలి. సో ఆ, మెరుగైన బ్యాంకింగ్ సేవలు అందించడానికి we have posted a very dynamic branch head, Mister Manivinay Pramod. So over to Manivinay Pramod for the for.